నార్కల్ మండల పరిధిలోని ఎండబెట్ల ప్రాథమిక ఉన్నత పాఠశాలకు అనాధికారికంగా గైర్హాజరైన ఇద్దరు ఉపాధ్యాయులకు నార్కల్ జిల్లా డీఈఓ ఏ రమేష్ కుమార్ మెమోలు జారీ చేశారు. శనివారం సంక్రాంతి సెలవుల అనంతరం శనివారం పునఃప్రారంభమైన తొలి రోజు నార్కల్ మండలంలోని ఎండబెట్ల ప్రాథమిక ఉన్నత పాఠశాలను నార్కల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల విధులకు అనాధికారికంగా గైర్హాజరైన ఇద్దరు ఉపాధ్యాయులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మండల విద్యాధికారి సమాచారం లేకుండా ఉపాధ్యాయులు పాఠశాలలో సెలవులు పెట్టకుండా గైర్హాజరై అయినందుకు షోకాజ్ నోటీసులు జారీ చేయాలని మండల విద్యాధికారి భాస్కర్ రెడ్డికి ఫోన్ ద్వారా ఆదేశించారు. సంబంధిత ఉపాధ్యాయులు ఇద్దరు సోమవారం డీఈఓ కార్యాలయానికి వచ్చి లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు.
హెల్త్ బాగాలేదని
మరి ఒకరు ఇద్దరు ఎట్లా పోతారండి? నాకు అర్థం కాదు. ఎవరిని అడిగి పోయారు?
సార్.
ఆఫీస్కి రావడం ఏంది, మళ్ళీ పోవడం ఏంది?